రాహుల్ గాంధీలో ఇంకా మెచ్యూరిటీ రాలేదు. ఆ మెచ్యూరిటీ రాలేదన్న విషయం కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను వీడియో రూపంలో. ఆయన లోక్సభలో పార్లమెంట్ సాక్షిగా తన మిత్రుడిని ఇదిగో మిత్రద్రోహి వచ్చాడు, ఇదే ముఖంలో చూపు కనిపిస్తుంది కదా మిత్రద్రోహి అని ఎవరిని, రవనీత్ సింగ్ బిట్టుని చూపించి మాట్లాడుతున్నాను. రవనీత్ సింగ్ బిట్టు ఇంతకుముందు కాంగ్రెస్లో ఉండేవారు. ఆయన అక్కడ రాహుల్ గాంధీకి మంచి విధేయుడిగా ఉండేవాడు, క్లోజ్ ఫ్రెండ్గా ఉండేవాడు. ఆయనప్పుడు సెకండ్ లీడర్ అనేవాళ్ళు రాహుల్ గాంధీ తర్వాత. ఆయనకి మరి కాంగ్రెస్లో ఏం నచ్చలేదో, బీజేపీలో ఏం నచ్చిందో, మరి జాతీయ భావజాలం ఎక్కువ ఉన్నాయనో మొత్తానికి ఆయన కాంగ్రెస్ను విడిచి బీజేపీలోకి వచ్చి ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యారు. అయితే ఈరోజు ఏదైతే డోక్లాం సమస్య ఉందో ఏడవ రోజు కూడా డోక్లాం సమస్య విషయంలో మళ్ళీ గోల గందరగోళం నెలకొంది. దాంతో సస్పెండ్ అయ్యారు వీళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళని సస్పెండ్ చేశారు. ఎవరైతే ఎక్కువ అల్లరి చేస్తున్నారో వాళ్ళని సస్పెండ్ చేస్తే ఆ సస్పెండ్ చేసినటువంటి ఎంపీలతో రాహుల్ గాంధీ కూడా అక్కడే ఒక మెట్ల దగ్గర ఉన్నాడు. పార్లమెంట్ మెట్ల దగ్గర ఉంటే లోపలికి వెళ్తున్నటువంటి తన మిత్రుడైనటువంటి మిత్రుడు, మాజీ మిత్రుడు ఈ రవనీత్ సింగ్ బిట్టుని చూపించి వీడు నా నమ్మక ద్రోహి, మిత్రద్రోహి, చూసావా ముఖంలో ఎలా కనిపిస్తుంది అన్నాడు. దాంతో ఆయన కూడా గట్టిగా ఇచ్చేసాడు, మీరేమి కార్గిల్ యుద్ధం గెలిచారా, దేశ్కే దుష్మాన్, దేశద్రోహి నువ్వు అని ఆ రవనీత్ సింగ్ బిట్టు కూడా గట్టిగానే ఇచ్చాడు, నువ్వు దేశద్రోహివి అని. ఆ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
The thing is, here is a traitor walking right by. Take a look at the face. And you come back. Hello, brother. My traitor friend. Don't worry, you'll come back. Surrender, surrender.
దేశ్కే దుష్మన్ అంటే మిత్రద్రోహి, మిత్రద్రోహి అంటాడు. దేశ్కే దుష్మన్, నువ్వు దేశద్రోహివి, దేశద్రోహివి అన్నాడు. ఎందుకన్నాడు? నీ మిత్రుడు అంటే మీ పార్టీలో ఉంటే మంచోళ్ళు, ఇతర పార్టీలకు వెళ్ళిపోతే మిత్రద్రోహులు అయిపోతారా అంటే? అలాగైతే ఎంతో మంది ఇతర పార్టీల నుంచి మీ పార్టీలోకి వచ్చారు, అలాగే ఎంతో మంది మీ పార్టీ నుంచి బయటకు వెళ్తారు. రాజకీయ పార్టీలు ఇవన్నీ కూడా కామనే. అసలు అలాంటి దాన్ని జీర్ణించుకోలేకపోతే నువ్వు ఇంకా నాయకుడివి ఏమవుతావు? రేపు పొద్దున్న ఈ దేశానికి ప్రధానం ఏమవుతావు? అసలు ఈ ప్రధానం అయితే ఇంక మా దేశం ఇంకా మా దౌర్భాగ్యం ఏంటో మరి. కాకపోతే ఇంకా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం కూడా అది మా దౌర్భాగ్యమే.